రాగానే ఫోన్ పెట్టేయండి. జరిగే జరిగే మీరు అందరూ. JAKRANPALLY మండలం పుప్పాలపల్లి గ్రామం విలేజ్లో గ్రామ సెక్రటరీ అని ఇంగ్లీష్ అంటారు, కార్యదర్శి గారికి మేము వినతి పత్రం ఇవ్వడం జరిగింది. దేనివల్ల అంటే పుప్పాలపల్లిలో సరైన డ్రైనేజీల కోసం తొందర చేపేయమని, రెండో విషయంలో కూడా వీధి దీపాలు కానీ, మూడో విషయం కూడా ట్యాంకులలో కూడా పరిశుభ్రత కానీ, విలేజ్లో పరిశుభ్రత చేయించాలని మేము ఇట్లాగే మళ్ళీ ఈ రోజులలో కూడా చేయనొస్తున్నది. మన తెలంగాణ ప్రభుత్వం, టీఆర్ఎస్ ప్రభుత్వం ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది కూడా నిధులు ఇస్తున్నామని చెప్పారు. నిధులు ఏం చేస్తున్నో తెలియదు కానీ ఈ సఫాయి కార్మికులకు వాళ్ళకి అడిగితే మాకు డబ్బులు ఇస్తలేరు అని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. దేశీ వాళ్ళకు కూడా డబ్బులు ఇప్పించి వాళ్ళని పనిలో చేర్చుకొని మేడం గారికి మేము విజ్ఞప్తి చేస్తున్నాము, సెక్రటరీ మేడం గారు. ఇట్లాగే వీళ్ళు స్పందించకపోతే మేము ఇతర లేదా మండల్ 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 కూడా ఎండిఓ గారికి ఇంతకుముందు చెప్పినాము. వినకపోతే లాస్ట్కు మేము కలెక్టర్ పైన మళ్ళీ పోతాం. నిన్ననే మా అఖిల భారత రైతు కూలీ సంఘం తరఫున కానీ, సిపిఎం ప్రజాపంథ తరఫున నిన్న సిఐటి వాళ్ళు అందరూ కలిసి, ఈవో పీడీ అందరూ కలిసి సంఘాలు కలిసి సమైక్యంగా నిన్ననే కలెక్టర్ ఆఫీస్కు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. పరిశుద్ధ కార్యక్రమం అది సఫాయిల గురించి కానీ అన్నిటి గురించి మాట్లాడడం జరిగింది. అందుకు ఇప్పటికైనా స్పందించి అతి తొందరగా మేము చెప్పిన కోరికలు మన్నించాలని మా సెక్రటరీ మేడం గారికి విన్నపించడం జరిగింది.
ఈరోజు JAKRANPALLY నిజామాబాద్ జిల్లా JAKRANPALLY మండలం పుప్పాలపల్లి గ్రామంలో విలేజ్ సమస్యల గురించి గ్రామ సెక్రటరీ గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. డ్రైనేజ్ సమస్యల గురించి, పరిశుద్ధ కార్మికుల సమస్యల గురించి, వాటర్ సమస్యలు, నీటి ట్యాంకులు క్లీన్గా ఉండడం లేదు వర్షాల వల్ల, దాని మీద ఉపాధి పనులు చేసిన వాళ్ళకి ఎవరైతే ఉన్నారో వాళ్ళకి డబ్బులు కూడా సరిగా రావడం లేదు. దీని ద్వారా ఎంపీడీఓ గారిని కూడా మండలికి వెళ్ళి చాలాసార్లు అక్కడికి వినతిపత్రం ఇచ్చినాము. ఈ డబ్బులు పడతలేదు సార్, ఆయన కూడా విన్నవించుకున్నాము. త్వరలో పడతాయని చెప్పినా కానీ కొంతమంది పడుతున్నాయి, కొంతమంది పడతలేదు. డబ్బుల మీద కూడా మేడం గారు మళ్ళీ ఎంపీడీఓ గారికి ఈ సమస్యలు ఆయన దృష్టికి తీసుకెళ్ళాలని చెప్తూ ఇక్కడ కొత్తగా ఉపాధి పనిచేసే మేటిని ఒక అబ్బాయిని మేము నియమించుకున్నాము. వాళ్ళు కూడా నవీన పిల్లగాన్ని అతన్ని కంటిన్యూ కంటిన్యూషన్గా ఫీల్డ్ ఆఫీసర్గా ప- పని చేస్తున్న వాళ్ళు కూడా నవీన్ అనే మనిషి మేటుగా పెట్టుకున్నామని ఎంపీడీఓ సార్ అంటే మేటుగా కాదు సార్, ఖచ్చితంగానే ఫీల్డ్ అసిస్టెంట్గా అతన్ని పెట్టానని చెప్పేసి ఎంపీడీఓ గారిని కూడా కోరినాను. ఇట్లా వరకు మేటుగా కూడా ఆయన పేరు రాలేదు లిస్టులో, ప్లస్ ఫీల్డ్ అసిస్టెంట్గా కూడా లేదు. మళ్ళీ ఉపాధి పని కూడా చేపించడానికి వర్షాలు పడడానికి చేతులు పెడదామని చెప్పారు. వర్షాలు పడ్డా కూడా చేతులు పెట్టడానికి కూడా వాళ్ళు సమయం ఇస్తలేరు. ఎంపీడీఓ గారిని కూడా మన మన విలేజ్కి వచ్చినప్పుడు సంప్రదించినాము. అంటే ఫారెస్ట్ ఆఫీస్ నుంచి మాకు ఆర్డర్స్ రాలేవు, రాగానే చెప్తామని చెప్పారు. ఇంతవరకు మరి ఉపాధి పని చేసిన వాళ్ళు, కూలీలు ఎవరైతే పనిచేసే వాళ్ళు ఉన్నారో వాళ్ళు కూడా ఖాళీ ఉంటున్నారు. చెట్టు పెట్టడానికి ఆ వర్క్ను కూడా కల్పించాలని మేడం గారిని కోరుతూ, దీంతో డబ్బులు రాని వాళ్ళు కూడా డబ్బులు వచ్చేటట్టు, అదేవిధంగా మేడం గారు ఎంపీ గారి దృష్టికి తీసుకెళ్ళాలా. ఈ ఉపాధి పని చేపిస్తున్న వ్యక్తిని ఫీల్డ్ అసిస్టెంట్ ఉన్న మేటుగా పెడదామన్న మనిషిని మా గ్రామానికి ఫీల్డ్ అసిస్టెంట్గా నియమించాలని కోరుతున్నాను.